ఏపీలో ఇవాళ ఉద్యోగ సంఘాలతో మంత్రులు జరిపిన చర్చలు పూర్తయ్యాయి అమరావతి సచివాలయంలో ఉద్యోగ సంఘాలను తొలిసారి చర్చలకు ఆహ్వానించిన మంత్రుల కమిటీ సుదీర్ఘంగా వారి వాదనలు తీసుకుంది అలాగే ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను కూడా వారికి వివరించింది అనంతరం ఉద్యోగ సంఘాలు చెప్పిన విషయాలను సీఎం చంద్రబాబుకు వివరించి వారికి దీపావళి కనుక ఇప్పించేందుకు సిద్ధమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన వివిధ పెండింగ్ అంశాలపై ఏపీ సచివాలయం ఐదవ భవనంలో మంత్రులు బృందం అధర్వంలో ఉద్యోగుల సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు మంత్రులు పయ్యవల కేశవ్ నదీండ్ల మనోహర్ సత్యకుమార్ యాదవ్ అధర్వంలో గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలు ప్రతినిధులతో సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ డిఏలు సహా ఇతర అంశాలపై మంత్రుల బృందం ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించింది అలాగే మంత్రి పయ్యవుల కేశవ్ మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు పూర్తి సానుకూలంగా మానవత్వ దృక్పథంతో ఉన్నారన్నారు ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగులు కూడా ప్రభుత్వంలో భాగమైనందున ఉద్యోగుల సమస్యలను తగిన రీతిలో పరిష్కరించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారని స్పష్టం చేశారు మంత్రి నదేండ్ల మనోహర్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై గురువారం సీఎం ప్రత్యేకంగా మూడు గంటల పాటు మంత్రుల బృందం అధికారులతో చర్చించడం జరిగిందని తెలిపారు ఇక మంత్రి సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఆర్థిక పరమైన అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సీఎం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్పారు అలాగే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయనంద్ మాట్లాడుతూ ఉద్యోగులకు సంబంధించిన అంశాలను పరిష్కరించే దిశలో ప్రభుత్వం తగిన కసరత్తు చేస్తుందని తెలిపారు అందుకు సంబంధించి ఇప్పటికే జేఏసీ సమావేశం నిర్వహించగా మరలా మంత్రుల బృందం సమావేశం ద్వారా ఉద్యోగుల సమస్యలన్నింటినీ తెలుసుకోవడం జరిగిందని అన్నారు సాయంత్రం ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో సీఎం మంత్రుల బృందం అధికారులతో ప్రత్యేకంగా సమీక్షించనున్నారని ఈ సమావేశానికి ఉద్యోగ సంఘాల అధ్యక్షులు కూడా హాజరు కావాలని కోరారు అలాగే మరోవైపు ఈ మీటింగ్ కు హాజరైన ఉద్యోగ సంఘాల నేత సూర్యనారాయణ కనీసం రెండు డిఏలు ఇమ్మని అడిగారన్నారు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ప్రభుత్వం వివరించిందని అయితే రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో పే రివిజన్ కమిషన్ ఏర్పాటు చేయాలని కోరామని తెలిపారు అలాగే హెల్త్ కార్డులకు సంబంధించి కూడా వెంటనే క్లియర్ చేయాలని కోరినట్లు వెల్లడించారు ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడు విద్యాసాగర్ మాట్లాడుతూ ఐదు సంవత్సరాలుగా టీచర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించామన్నారు ఉద్యోగులకి సంబంధించిన సమస్యలు తేల్చాలని కోరామన్నారు అలాగే పెన్షనర్స్ కి ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ బెనిఫిట్స్ పదవి విరామణ బెనిఫిట్స్ ఇవ్వాల్సిందిగా కూడా కోరారు పెండింగ్ లో ఉన్న నాలుగు డిఎలను చెల్లించాలని కోరామని పిఎర్సీ కమిటీ చైర్మన్ ను నియమించాలని కోరామని తెలిపారు అలాగే హెల్త్ కార్డులను సిస్టమైజ్ చేయమని కోరినట్లు తెలిపారు దీంతో పాటు మరికొంతమందికి అరవై రెండు సంవత్సరాల పదవి విరామణ కొనసాగించాలని పెండింగ్లో ఉన్న ఏడు వేల మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులని రెగ్యులరైజ్ చేయాలని అలాగే పోలీస్ సిబ్బంది సరెండర్లు పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని కారుణ్య నియామకాలు పూర్తి చేయాలని పదిహేను నెలల నుంచి మేం పడుతున్న ఇబ్బందులను దీపావళి సందర్భంగా తీర్చాలని కోరినట్లు విద్యాసాగర్ వెల్లడించారు